నమస్తే అన్న.
నమస్తే సార్.
మీరు ఈ తోటలో అయితే ఈ బిఎన్ క్రాప్ సైన్స్ ప్రోడక్ట్స్ అయిన గ్రాండెక్స్, అలాగే మనకు స్పెక్టర్, ఫెరారీ గోల్డ్ స్ప్రే చేశారు.
అవును.
అవి రిజల్ట్ అనేది మీకు ఏ విధంగా ఉంది ఆయన? గ్రాండెక్స్ ఎప్పుడు స్ప్రే చేశారు, స్పెక్టర్ ఎప్పుడు స్ప్రే చేశారు, అదొకటి ఒకసారి రైతులకు తెలియజేయండి.
గ్రాండెక్స్ ఒక 20 నుంచి 30 డేస్లో స్ప్రే చేశాను.
గ్రాండెక్స్.
తర్వాత 45 డేస్లో అట్లా స్పెక్టర్ చేశాను.
ఓకే.
ఇది ఒక 60 డేస్ అప్పుడు Ferrari gold.
Ferrari gold spray చేశారు.
10 డేస్ అయింది ఇప్పుడు.
ఇప్పుడు ఆ మూడు స్ప్రేలు చేశారు బిఎన్ క్రాప్ సైన్స్, అవి ఏ విధంగా పనిచేశాయి అన్నారు? రిజల్ట్ అయితే ఉన్నాయా లేదా ప్రొడక్ట్స్?
బాగా వచ్చింది. రిజల్ట్ బాగుంది తమ్ముడు. అప్పుడు కూడా
మేజర్గా వాటి నుంచి ఏం గమనించారు మీరు?
బాగా ముడత లేకుండా గ్రోత్ బాగా నీట్గా రావడము.
ఓకే.
అట్లా వచ్చిన చిగురు కూడా బాగా నీట్గా రావడము.
ఓకే. ఇప్పుడు ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసి ఎన్ని రోజులు అయింది?
అట్లా 10 రోజులు ఉంటుంది.
10 రోజులు అయి ఉంటుంది. ఇప్పుడు 10 రోజులైనా కూడా మనకు ముడత సమస్య లేదు. ఒకసారి తోటనైతే చూడండి అన్న, ముడత సమస్య లేదు, ఎలాంటి ముడత లేదు. దీంట్లో ఫెరారీ గోల్డ్ అయితే లాస్ట్ స్ప్రేగా అయితే రైతు వాడడం జరిగింది. సో ఈ ఫెరారీ గోల్డ్ అనేది మీరు దేనికోసం వాడుకున్నారు? మీరు దాని నుంచి గమనించిన రిజల్ట్స్ ఏంటి?
ఫెరారీ గోల్డ్ ఇది చిగురు ముడత, ఎర్ర నల్లి కోసం నేను.
ఎర్ర నల్లి ఉంది, ముడత ఉందని వాడారు దాన్ని.
వాడాను.
సో ముడత అనేది క్లీన్ అయిందా?
అయింది.
ఓ నా గ్రోతింగ్ అనేది వచ్చిందా?
వచ్చింది, ఇదిగో చూసిన.
సో తోటి రైతులైతే మీరు ఎవరైనా కూడా ఈ ప్రోడక్ట్స్ అయితే వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
రిజల్ట్స్ అయితే ఉన్నాయి కదన్నా?
ఉన్నాయండి.
ఓకే ఓకే అన్న, thank you అన్న.